ఎంఐఎం పార్టీపై BJP MLA Raja Singh fire అయ్యారు. రేపు జూ పార్క్ నుంచి ఆరంగర్ చౌరస్తా వరకు ఫ్లైఓవర్ ఓపెనింగ్ ఉందన్నారు. ఈ ఫ్లైఓవర్పై మొత్తం ఎంఐఎం జెండాలు, బ్యానర్లు పెట్టారని మండిపడ్డారు. ఫ్లైఓవర్కు ఎనిమిది వందల కోట్లు పెట్టి కట్టారని, ఎంఐఎం సపరేట్ ఫండ్ నుంచి ఏమైనా పెట్టి నిర్మించారని ప్రశ్నించారు. ఫ్లైఓవర్కు సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు Raja Singh.
Six lane flyover Zoo Park to Aramghar చౌరస్తా వరకు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టుకున్నారు. నేను ఇవాళ ఆ రోడ్డు నుంచి వస్తున్నా, కానీ మొత్తం ఫ్లైఓవర్ పైన కానీ సరౌండింగ్ కానీ ఎంఐఎంఓలు జెండాలు పెట్టుకున్నారు, బ్యానర్ పెట్టుకున్నారు. ఫ్లైఓవర్ పైన కూడా మొత్తం జెండాలు నింపేసి నింపేసినారు. అంటే అక్కడ మూమెంట్ చూస్తే ఎట్లా కనబడుతుందంటే ఇది గవర్నమెంట్ నుంచి పని కాలేదు, ఇది ప్రత్యేకంగా ఎంఐఎంఓలు ఫండ్ వాళ్ళే కలెక్ట్ చేసి ఆ పార్టీ ఫండ్ నుంచి ఫ్లైఓవర్ కడుతున్నారు. ఆ విధంగా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఆ బ్యానర్ లో కూడా రేవంత్ రెడ్డి గారు చిన్న ఫోటో పెట్టుకున్నారు, ఈ ఇద్దరు అన్న తమ్ములు పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకున్నారు. ఎనిమిది వందల కోటి రూపాయల నుంచి ఎస్ఆర్డిపిఓలు ఈ యొక్క ఫ్లైఓవర్ మొత్తం కంప్లీట్ చేసేసినారు. అసలు ఈ డబ్బులు ఎవరిది నేను అడుగుతున్నా, ఎంఐఎం వాళ్ళదా లేక అసదుద్దీన్ ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ ఇంటి నుంచి పెడుతున్నారా? అంటే తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్స్ నుంచి ఈ ఫ్లైఓవర్ కడుతున్నారు. మళ్ళా ఎవరు వీళ్ళకి అధికారం ఇచ్చినారు? మొత్తము పార్టీ బ్యానర్ పెట్టుకున్నారు, మొత్తం ఎంఐఎం బ్యానర్ పెట్టుకున్నారు, ఎంఐఎం జెండాలు పెట్టుకున్నారు. ఇది గవర్నమెంట్కి కనబడతలేదా?